Welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు మండల కేంద్రం నుండి మొరిపిరాల గ్రామంలో మధ్యలో ప్రవహిస్తున్న బిక్కేరు వాగుని పరిశీలించిన జిల్లా కలెక్టర్ లెవెల్ కాజ్వే పై నుండి బిక్కేరు వాగులో వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రజలు ఎవరూ కూడా వాగు దాటడానికి ప్రయత్నించకూడదు అని అన్నారు. స్థానికులు ఎవరూ కూడా వాగు దాటకుండా ఇరువైపులా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని డీసీపీ గారికి ఫోన్ సూచనలు చేశారు. నిన్న మన జిల్లాలో కొన్ని చోట్ల భారీగా వర్షపాతం నమోదైంది అన్నారు. కొలనుపాకలో కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇండ్లలోకి వరద నీరు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో కలిసి ప్రభుత్వ యంత్రాంగం కూడా సహాయక చర్యలను చేపట్టారు అన్నారు. ఇంకా రెండు రోజులు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
యా, ఈ మురిపిరాల దగ్గర ఉన్నాము, ఆత్మకూరు మండలం బిక్కేరు వాగు. అది ఓవర్ఫ్లో అవుతుంది. కొద్దిగా మన పోలీస్ కూడా పెట్టాలి అటు ఇటు. మన వాళ్ళు ఉన్నారు కానీ వీళ్ళని కొద్దిగా వాళ్ళు కేర్ చేయరు. యూత్ వాళ్ళంతా వచ్చేసి దాటితే ఇబ్బంది అవుతుంది. నడుస్తుంది ఆటో ఆటోలో కానిస్టేబుల్, హోమ్ గార్డు యూనిఫామ్తో ఉంటారు, భయం. Both sides both sides Atmakur మండలం బిక్కేరు వాగు, మురిపిరాల. हो गया ना वहाँ? Right, done, thank you. వస్తారు వాళ్ళు కూడా. ఈ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. నిన్న మొత్తం కూడా పెద్ద కుంభవృష్టి కురిసింది. ముఖ్యంగా ఆత్మకూరు మండలం, మోటకొండూరు మరియు భువనగిరి మండలాలు, ఆలేరు, కొలనుపాక ప్రాంతాల్లో క్లౌడ్ బరస్ట్ అయింది. చాలా పెద్ద ఎత్తున వర్షం రావటం, ఊహించినంత రావడం జరిగింది. అందరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఇప్పుడు మనం ఇది మురిపిరాల దగ్గర బిక్కేరు వాగు చూస్తున్నాం, పొంగి పొర్లుతుంది. నిన్నటికంటే ఇవాళ తగ్గింది కానీ ఎవరు కూడా డేర్ చేయొద్దు. మనకు తెలుసు, చాలా చూస్తున్నాం మనం, మనకి బాగా సామర్థ్యం ఉంది, దాటగలుగుతామని అనుకుంటారు. కానీ ఈ యొక్క ప్రకృతి మరియు ఈ యొక్క నీటి శక్తి తెలియకుండా ఉంటుంది. అందులో కూడా కింద కూడా మొత్తం కూడా బేస్ లేచిపోయి ఉంటుంది. కాలు వేయగానే అది లేపేసే పరిస్థితి ఉంటుంది నీటి ప్రవాహం. కాబట్టి ఎవరు కూడా ధైర్యం చేయొద్దు. ఇక్కడ ఆల్రెడీ సిబ్బందిని పెట్టాం, పోలీస్ వారు కూడా వస్తారు. ఇట్లాంటి మనకి నాలుగైదు ప్రాంతాల్లో జిల్లాలో ఇట్లా రోడ్ల మీద లో కాజ్వేస్ లో కాజ్వేస్ మీద ప్రవహిస్తున్నాయి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం. ప్రాణాలని పదిలంగా పెట్టుకోవాలి. మీ యొక్క నిర్లక్ష్యానికి తర్వాత ఈ సెల్ఫీలని, తర్వాత అదేవిధంగా యువత దాటగలుగుతామని బైక్తో దాటే ప్రయత్నం చేయటం, అదేవిధంగా మత్స్యకారులు కూడా కొద్దిగా ఓపిక పట్టాలి. ఎవ్వరు కూడా ఈ ఎట్టి పరిస్థితుల్లో చేపలు పట్టడానికి వెళ్ళటము, లేకపోతే చెరువు దగ్గర దిగే ప్రయత్నం చేయటము, లేకపోతే ఈతల కోసం పోవటము ఎవరు కూడా చేయొద్దు. అందరూ కూడా మీ విలువైనటువంటి ప్రాణాలు కాపాడుకో కాపాడుకోవాలంటే మీ చేతుల్లోనే ఉంది. జిల్లా యంత్రాంగం మొత్తం కూడా సిద్ధంగా ఉంది. టోటల్గా అప్రమత్తమే ఉన్నాం. నిన్న నైట్ కూడా ఆ కొలనుపాకలో విప్ ఐలయ్య గారితో కలిసి అక్కడ ఉన్నటువంటి ఆపరేషన్లు కూడా పాల్గొని కొన్ని ఇండ్లు మునిగితే వాళ్ళని కూడా తీసుకురావటం అది జరిగినటువంటి పరిస్థితి ఉంది ఆలేరులో. కాబట్టి అందరూ కూడా ఎప్పుడు ఏ వర్షాలు ఈ మూడు నాలుగు రోజులు కూడా ఇదే వాతావరణం ఉండేటువంటి పరిస్థితి ఉంది. అత్యవసరమైతేనే పరిస్థితి వస్తేనే తప్పితే ఇండ్ల నుంచి బయటకు వెళ్ళకుండా ఉండాలి. అదేవిధంగా మీ ఆరోగ్యాలు కూడా కాపాడుకోవాలంటే వాటర్, డ్రింకింగ్ వాటర్ అనేది వేడి చేసి చల్లార్చి వడగ వడగట్టినటువంటి వాటర్ని తాగండి, అది శ్రేయస్కరం. అదేవిధంగా ఎప్పటికప్పుడు వేడిగా వండినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం, అదేవిధంగా పంచాయతీ సిబ్బంది కూడా శానిటేషన్ యాక్టివిటీస్ కూడా అన్ని చేస్తున్నారు గ్రామాల్లో విరివిగా ఆయిల్ బాల్ స్ప్రెడ్ చేయటం, అదేవిధంగా ఫాగింగ్ యాక్టివిటీస్ కూడా అన్ని చేస్తున్నారు. మొన్న జరిగినటువంటి భారీ వర్షాల తర్వాత కూడా హెల్త్ మరియు శానిటేషన్ ఈ రెండు హెల్త్ క్యాంపులు నిర్వహించడం, శానిటేషన్ క్యాంప్స్ వల్ల పెద్దగా మనకు ఎక్కడ కూడా విష జ్వరాలు లేకపోతే డయేరియాలు ఇక రాకుండా చూసుకోగలిగాం. ఈ స్పెల్లో కూడా వర్షాల అనంతరం వచ్చేటువంటి సీజనల్ వ్యాధుల్ని తట్టుకునేందుకు మనం అప్రమత్తంగా ఉండాలి, డిపార్ట్మెంట్స్ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలందరూ కూడా ఈ సూచనల్ని పాటించాలి. అదేవిధంగా ఈ వర్షాల సమయంలో ఉరుములు పిడుగులు వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చెట్ల కింద ఉండటము లేకపోతే ఇతరత్ర ఈ లైట్నింగ్కి అట్రాక్టెడ్ ప్రాంతాల్లో ఉండకుండా జాగ్రత్తలు చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే జిల్లాలో నిన్నటి దానికి మూడు గేదెలు కూడా చనిపోవడం జరిగింది. సో అందరం కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జీవాలకు కానీ మనుషులకు కానీ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. జిల్లా యంత్రాంగం మాత్రం యావత్ అన్ని శాఖలు కూడా అప్రమత్తంగా ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.